హలో అండి, అందరు బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏంటబ్బా స్టార్టింగ్ దీపాలు అయితే పెట్టుకొని వస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా ఇది కార్తీక మాసం కదండి, దీపాలతోనే కదా మార్నింగ్ ఈవినింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ దీపాలు పెట్టాలంటే చూడండి చాలా ఎత్తు అయిపోయింది. ఇంకా ఇది మా వారు చేసిన పని అనమాట. ఇంకా స్టూల్ వేసుకొని దీపాలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మేము ఇప్పుడైతే గుడికి వెళ్ళబోతున్నాము. గుడికైతే రెడీ అయిపోయి దీపాలు అయితే పెట్టేసి పూజా సామాగ్రి అంతా కూడా ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. నేను ఈ కార్తీక మాసం అంతా కూడా ఇక్కడే తీసుకున్నాను. చాలా రీజనబుల్గానే ఇస్తుంది అక్క అయితే. ఇంకా అన్ని రకాల ప్రమిదలు మొత్తం దేవుడికి సంబంధించిన ప్రతీదీ కూడా ఈ కార్తీక మాసంలో మనం ఏమైతే తీసుకుంటామో కర్పూరం, పసుపు, కుంకుమ, ఆకు వక్క, పువ్వులు, కడ్డీలు ప్రతీది కూడా మొత్తం ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళకుండా నేను అన్నీ ఒకేసారి అడిగి ఇక్కడే తీసేసుకొని ఇక్కడి నుంచి నేరుగా గుడికైతే వెళ్ళిపోతూ ఉంటాను. సో ఏ గుడికి వెళ్ళినా కూడా ఈరోజైతే మేము వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. మాకు దగ్గరలోనే ఈ మధ్య రీసెంట్గా కట్టారనమాట గుడి, కొత్తది. చాలా పెద్ద గుడి అండి, చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం ఉండేవాళ్ళు నిజంగా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినట్లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ టైం వెళ్ళడం, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా మా అమ్మ వాళ్ళందరూ కూడా వెళ్ళేసి చాలాసార్లు వెళ్ళేసి వచ్చారు. మమ్మల్ని మీరు దగ్గరుండి కూడా అస్సలు వెళ్ళలేదు అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఇంకా ఎలాగో ఈ విషయం చెప్పలేదు కదా, మా పెళ్లి రోజు అనమాట ఆ రోజు. ఇంకా మా marrage డే కదా, గుడికి వెళ్తే బాగుంటుందని చెప్పేసి పిల్లల్ని తీసుకుని ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలోనే ఉంది కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. నాకు కానీ మా వారికి కానీ వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి. నిజంగా చెప్పాలంటే ప్రాణం. ఇంకా మాకు చిన్నప్పటి నుంచి ఇష్టదైవం ఎవరైనా ఉన్నారంటే వెంకటేశ్వర స్వామి. ఆయన పేరు వింటూ మేము పెరిగిన వాళ్ళమే. ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు శ్రీరామ వెంకటేశ్వర స్వామి ఎక్కువ పేరు వినిపిస్తూనే ఉంటుంది. మాకు చాలా ఇష్టం కూడా. మీకు తెలుసు, నా వీడియోస్లో కూడా, ప్రీవియస్ వీడియోస్లో కూడా ఎక్కువగా రాములవారి గుడికి ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నాకు చాలా ఇష్టం. ఆయన కళ్యాణం ఎక్కడ జరుగుతుందని తెలిసినా కూడా నేను ఖచ్చితంగా వెళ్ళిపోతూ ఉంటాను. ఎటువంటి ఇబ్బంది అయినా కానీ చిన్నపిల్లలైనా కూడా నేను ఖచ్చితంగా వెళ్తానన్నమాట, అస్సలు ఆగను. ఇంకా ఇప్పుడంటే చిన్నపిల్లలతో చాలా వరకు నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. అంతకుముందు పెద్ద పాప కొంచెం పెద్ద అయిన తర్వాత బాగా గుళ్ళకైతే వెళ్తూ ఉంటాను, నాకు చాలా ఇష్టము. ఇంకా ఇప్పుడు చిన్న పాప అవడం వల్ల అసలు తగ్గిపోయింది. ఇంకా మా వారికి కూడా చాలా ఇష్టం, గుడికి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఇవాళ మా marrage డే కదా అని చెప్పేసి ఇలా రావడం జరిగింది. ఇంకా నేను ఇక్కడ కార్తీక దీపం అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కార్తీక మాసం కదా, అందుకని ఇక్కడ గుడిలో అందరూ ఎక్కడంటే అక్కడ దీపాలు పెట్టేస్తారని చెప్పేసి కొన్ని టేబుల్స్ అయితే పెట్టారు. అక్కడక్కడ టేబుల్స్ పెట్టారు. ఇంకా అక్కడక్కడ టేబుల్స్ మీదే పెట్టాలన్నమాట. కానీ నాకెందుకో దీపం పెట్టాము <laughs> అంత ఫీలింగే కానీ ఇలా టేబుల్స్ మీద ఆర్టిఫిషియల్గా నాకు అంత అనిపించదు. ఏదో అది ఒక ఆర్టిఫిషియల్ భక్తిలాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మనస్ఫూర్తిగా పెట్టుకోలేము. కానీ ఇలా పెట్టకపోతే మాత్రం అందరూ కూడా చాలా గలీజ్ చేసేస్తూ ఉంటారు గుళ్ళల్లో. చూస్తున్నాం కదా, ఆ నీట్గా ఉండట్లేదు గుళ్ళన్నీ కూడా దీపాలు పెట్టేసి ఎక్కడంటే అక్కడ ఎలా అంటే అలా అయిపోతుంది. అందుకని చెప్పేసి వీళ్ళు నీట్గా గుడి అంతా కూడా నీట్గా ఉండాలి గుడి ప్రాంగణం అని చెప్పేసి ఇలా పెట్టారనమాట. ఎందుకంటే మనం దీపాలు పెట్టేసి అక్కడి నుంచి వచ్చేస్తాము, అవన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడాలి. అందుకని చెప్పేసి ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఉండకూడదని చెప్పి ఇలా చేశారనుకుంటా. ఇంకా శనివారం అవ్వడంతో మాకు అక్కడ ప్రసాదం అయితే పెట్టారు, పులిహోర ప్రసాదం పెట్టారు, చాలా బాగుంది. చింతపండు పులిహోర కంటే నిమ్మకాయ పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. కానీ చింతపండు పులిహోర ఇక్కడ అంటే రాములవారి గుళ్ళో కానివ్వండి, వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానివ్వండి, తిరుపతిలో కానివ్వండి, చాలా బాగుంటుంది. తిన్ అంటే తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మొత్తానికి మా puja అంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా బయలుదేరేసాం అనమాట పిల్లల్ని తీసుకుని. కొంచెం లేట్ అయిపోయింది కదా. సో ఇక్కడైతే గుడి కొంచెం చూపిస్తాను చూసేయండి. ఇక్కడ ముగ్గులు వేస్తున్నారు, చాలా అంటే చాలా పెద్ద పెద్ద ముగ్గులు. అసలు ఎంత బాగుందంటే అక్కడి నుంచి అసలు నాకైతే రావాలనిపించలేదండి, నిజంగా చెప్తున్నాను. అంత ప్రశాంతంగా అంత నీట్గా, నిజంగా ఆ గుడికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది అని అంటారు కదా, ఇలాగే కాబట్టి గుడి అనేది అంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు మనసు బాగాలేనప్పుడు అందరూ కూడా గుడికి వెళ్తూ ఉండండి. గుడికి వెళ్ళడంలో ఎటువంటి తప్పు లేదండి. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇంట్లో ఉన్నాడు కదా దేవుడు, గుడికి ఎందుకు వెళ్ళడం అంటారు. సో నాకు తెలిసినంతవరకు అది చాలా రాంగ్ అనమాట. నేనైతే అస్సలు పట్టించుకోను. ఇంట్లోనూ దేవుడు ఉన్నాడు, గుళ్ళో కూడా ఉన్నాడు. కానీ అప్పుడప్పుడు గుడిలకు వెళ్ళడం వల్ల మనకి చాలా మంచి జరుగుతుంది. అంటే అక్కడ ఎక్కువ పవర్స్ ఉంటాయండి. ఎందుకంటే అక్కడ అందరూ మంత్రాలు చదువుతారు, స్వామివారు మన గోత్రనామాలు చదువుతారు, ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కొన్ని తెలియని మూర్ఖులు <laughs> కొన్ని రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. సో అవన్నీ దేవుడి విషయాలు అయితే నేను పట్టించుకోను. సో మొత్తానికి అక్కడైతే మా puja అన్ని కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయని కొట్టి చేసుకున్నాము. కాసేపు కూర్చొని పిల్లలతో అలా సరదాగా గడిపేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. పిల్లలకు కూడా ఆకలేస్తుంది కదండి, ఇంకా నిద్రపోతారు. ఇంకా మా వారైతే ఒక చిన్న కేక్ తీసుకొచ్చారనమాట. సో నార్మల్గా మేము ప్రతి సంవత్సరం కేక్ ఏం కట్ చేసుకోమండి, ఏదో అప్పుడప్పుడు అలా. సో ఈ సంవత్సరం అయితే తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా ఏం తీసుకురాలేదు కేక్ అయితే, ఈ ఇయర్ తీసుకొచ్చారు. అంతకుముందు ఒకసారి తీసుకొచ్చారు కానీ ఎప్పుడు కేక్ అయితే తీసుకురారు. సో ఇప్పుడైతే మేము నార్మల్గా ఏంటంటే ఇంట్లో చికెన్ బిర్యానీ చేసుకోవడం, ఏదో ఒకటి స్పెషల్గా చేసుకోవడం ఇంకా నార్మల్గా అయిపోతూ ఉంటుంది. ఇంకా ఈ ఇయర్ అయితే మా ఇది కూడా మేము ముందుగా ఏం అంటే ప్లాన్ చేసుకోలేదు, అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలని. నార్మల్గానే ఇంకా అలా జరిగిపోయింది. ఏంటంటే ఒక చిన్న కేక్ కట్ చేసుకుందాంలే అని చెప్పేసి అలా అనుకొని గుడికి వెళ్ళేసి వచ్చేసి అలా జరిపింది అంతే. ముందుగా ప్లాన్ చేసుకోవడం, కేక్ కట్ చేద్దాం ఇట్లా ఏం లేదు. అందరికీ నాన్న నార్మల్గా నథింగ్ అనమాట.
సో మేమే క్లాప్స్ కొట్టుకుంటూ మేమే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా అలా జరిగిపోయింది. మా marrage అప్పుడైతే అసలు ఫుల్ వర్షాలు అనమాట. ఎంత వర్షం అంటే అసలు పెళ్ళి టైంకి వర్షం ఆగిందంతే. ఇంకా ప్రతి సంవత్సరం కూడా మా marrage రోజు వచ్చినప్పుడు ఆ మంత్లో వర్షాలు వచ్చినప్పుడల్లా మాకు మా పెళ్లి రోజు ముందుగానే గుర్తొచ్చేస్తుంది అనమాట. వర్షం వచ్చిందంటే మన పెళ్ళికి ఇలాగే వచ్చింది కదా, అప్పుడు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. ఏంటంటే ఈ వర్షంలో అసలు ఎలా జరుగుతుందో ఏంటో ప్రిపరేషన్స్ అయితే అన్నీ చేసుకున్నాం కానివ్వండి, అసలు ఏం అర్థం కాలేదు. చాలా టెన్షన్స్ పడ్డారు మా వాళ్ళందరూ కూడా. సో చాలా కొంచెం అలా వర్షాలు ఎక్కువ అయిపోయాయి. అసలు కనీసం వెహికల్స్ రోడ్డు మీద రావడానికి కూడా లేదనమాట. గుంటల దగ్గర అట్లంతా నీళ్ళు మునిగిపోయి నీళ్ళన్నీ ఎక్కువైపోయి అసలు దారి కూడా లేదనమాట. అలాంటి సిచ్యువేషన్స్లో ఉండింది అప్పుడు. చాలా ఎక్కువ వర్షాలు అనమాట. సో అంత వర్షాలు తర్వాత మళ్ళీ ఇంకా రాలేదు, అప్పుడు రావడమే, తర్వాత అయితే అంత వర్షాలు రాలేదు, మా సైడ్ రాలేదు. సో అలా అనమాట. ఒక మ్యా మా marrage డేకి ఒక మెమరీ అయితే ఉందన్నమాట, పెద్ద మెమరీ ఉంది. సో ప్రతి ఒక్కరికి ఉంటుందండి ఖచ్చితంగా. సో మాకైతే ఇది మెమరీ. చాలా కష్టపడ్డారు మా వాళ్ళందరూ కూడా. అందరికీ చాలా చాలా thanks మా బంధువులందరికీ కూడా. ఎందుకంటే మా పెళ్ళి జరిగేటప్పుడు పాపం అందరూ బంధువులందరూ కలిసి చాలా బాగా సపోర్ట్ చేసి చాలా బాగా జరిగింది. దేవుడి సపోర్ట్ కూడా మాకు ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మా పెళ్ళి టైంకి వర్షం అయితే ఆగిపోయింది. ఇంకా ఇక్కడ మా పాప అయితే మాకు కేక్ తినిపించేస్తుంది అనమాట మొత్తానికి. సో ఇలా చిన్నగా మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా like చేయండి వీడియోని. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని subscribe చేసుకుని డైలీ వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.